ఈ ప్రపంచంలో జ్ఞానవంతుడు ఎవరు? వేదాలను అర్థం చేసుకోగలిగిన వారా? లేక వారి జన్మం ఇంకా మరణం యొక్క రహస్యం తెలుసుకున్నవారా? లేక ఎవరు 64 కళల్లో నైపుణ్యం కలిగిన వారా? లేదు. ప్రపంచంలో జ్ఞాని ఎవరు అంటే ఎవరైతే ఒక ఆంతర్యాన్ని తెలుసుకుంటారో, ఎవరైతే అంతర్యాన్ని ఒప్పుకుంటారో, ఇంకా నిర్ణయించుకోబడతారో. ఇవి చాలా సులభమైన పదాలు, కానీ ఒకవేళ పూర్తిగా దృష్టి పెట్టి ఆలోచిస్తే అప్పుడు వీటి అర్థం చాలా ముఖ్యమైనది. రండి వివరిస్తాను. మీరు గనక ఒప్పుకుంటే అది ఓటమి, అదే మీరు నిర్ణయించుకుంటే విజయం అవుతుంది. మీరు ఒప్పుకుంటే వారు మనవారవుతారు, అదే మీరు నిర్ణయించుకుంటే వారు శత్రువులవుతారు. మీరు ఒప్పుకుంటే రాయి కూడా దేవుడవుతుంది, కానీ మీరు నిర్ణయించుకుంటే కేవలం అది ఒక రాయి అవుతుంది. మీరు ఇక్కడ ఆంతర్యాన్ని అర్థం చేసుకోండి, అప్పుడు ప్రపంచంలో ప్రతిదీ మీ ఎదుట నిలుస్తుంది. రాధాకృష్ణ.